ధన్యవాదాలు అధ్యక్ష. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంపై స్వల్పకాలిక చర్చకు అవకాశం ఇచ్చిన మీకు, అదేవిధంగా ఇంత ప్రాముఖ్యత కలిగించినటువంటి కోట్లాది మంది పేదల ఆకలి గత 20 సంవత్సరాలుగా తీరుస్తూ మారుమూల గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి తోడ్పడ్డటువంటి ఈ చట్టం మరి పేరుతో పాటు సమూలమైనటువంటి మార్పులను ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం మార్చడం జరిగింది. సో దాని మీద ఈరోజు చర్చకు తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక సాధారణ రైతు, ఆదివాసీ రైతు కూలి బిడ్డగా ఉన్న నాకు మరి ఈరోజు గ్రామీణ అభివృద్ధి శాఖకు మంత్రిగా పనిచేస్తూ ఈ గ్రామీణ అభివృద్ధి శాఖలోనే కోట్లాది మందికి ఆహార భద్రతను, పని హక్కును కల్పించినటువంటి ఉపాధి హామీ చట్టం యొక్క విలువ తెలిసినటువంటి వ్యక్తిగా కోట్లాది మంది ఆకలి తీరుస్తున్నటువంటి ఈ చట్టాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ చర్చను మీ ముందు ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది అధ్యక్ష. సమ్మిళిత వృద్ధిని పెంపొందించడానికి, జీవనోపాధి భద్రతను మెరుగుపరచడానికి, నిస్సాయ వలసలు, పేదరికము, గ్రామీణ ప్రాంతాలలో నిరుద్యోగము, అదేవిధంగా నైపుణ్యత లేని శ్రామికుల దుస్థితి, పురుష మహిళల మధ్య వేతనాల్లో వ్యత్యాసం, ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికి 2005 సెప్టెంబర్లో పార్లమెంట్ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం MGNREGS చట్టాన్ని చేయడం జరిగింది అధ్యక్ష. MGNREGS హక్కుల ఆధారిత రూపకల్పనలో డిమాండ్ ఆధారిత విధానం కలిగి పని హక్కును న్యాయబద్ధంగా అమలు చేస్తుంది అధ్యక్ష. గ్రామీణ కుటుంబాలకు నైపుణ్యత లేని వ్యక్తులకు కూడా 100 రోజుల వేతన ఉపాధిని, ఉత్పాదక మన్నిక గల ఆస్తుల ఏర్పాటును సమకూర్చడమే లక్ష్యంగా సామాజిక సమ్మిళితత్వం, పంచాయతీరాజ్ సంస్థలను పటిష్టపరచడానికి దోహదపరుస్తుంది అధ్యక్ష. నిర్దిష్ట కాలవేతన ఉపాధి, 15 రోజులలోపు వేతన చెల్లింపులు, అదేవిధంగా కాంట్రాక్టర్లు మిషనరీ వినియోగాన్ని నిషేధిస్తూ శ్రామిక శక్తి పనులపై దృష్టిని సారిస్తుంది అధ్యక్ష. గత 20 సంవత్సరాలుగా పేదరికం తగ్గింపు కోసం వ్యవసాయ కార్మికుల పెరిగిన బేరమాడే శక్తి, అదేవిధంగా నిస్సాయ వలస తగ్గింపునకు, గ్రామీణ మౌలిక సదుపాయాల మెరుగుదలకు ఈ పథకం చెప్పుకోదగ్గ విధంగా దోహదపడింది అధ్యక్ష. దాదాపు 90% మంది MGNREGSలో లబ్ధిదారులు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన తరగతుల వారు, అదేవిధంగా మహిళలు. ఈ పథకం కింద వేతనాలు పొందే 62% మంది మహిళలే అధ్యక్ష. ఇతర రంగాల్లో వ్యవసాయ కూలీలుగా హాజరు కాలైనటువంటి వారు కూడా మరి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మహిళలు బయటికి వచ్చి వారి ఉపాధి కోసం ఈ పనులలో 62% మహిళలే పనిచేస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఈ చట్టం మహిళలకు ఆదాయాన్ని పొందడం మాత్రమే కాకుండా ఆత్మవిశ్వాసాన్ని, స్వావలంబనను, అదేవిధంగా హక్కులను కూడా అందించడం జరిగింది అధ్యక్ష. ఈ చట్టంలో నీటి సంరక్షణ, సాగునీరు, భూమి అభివృద్ధి, నర్సరీలు, ఉద్యానవనాల వంటి హరిత పనులకు సంబంధించిన వివిధ వ్యక్తిగత, సామాజిక, గ్రామీణ ఆస్తులు, గ్రామీణ కుటుంబాల గ్రామీణ జీవనోపాధి వనరులను పటిష్టపరిచాయి అధ్యక్ష. ఈ పథకం కింద సీసీ రోడ్లు, జీపీ భవనాలు, అంగన్వాడీ కేంద్రాలు, గ్రామీణ పారిశుద్ధ్య పనులు మున్నగు వాటి ద్వారా గ్రామీణ మౌలిక సదుపాయాలను పటిష్టపరచడం జరిగింది అధ్యక్ష. కోవిడ్ లాంటి మహమ్మారి టైంలో కూడా పట్టణాలు పారిపోమని చెప్తే మరి పల్లె తల్లిలాగా, కన్న తల్లిలాగా ఆదరించడానికి ప్రధాన కారణం ఉపాధి హామీ చట్టం. ఆ రోజు మరి ఎంతో ఉన్నతమైనటువంటి విద్యావంతులు కానీ, ఉద్యోగాలలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళను కూడా హక్కున చేర్చుకొని ఉపాధి కల్పించినటువంటి మరి ఉపాధి హామీ హక్కు అధ్యక్ష. అది మహనీయుడు మహాత్మా గాంధీ గారి పేరు మీద ఆనాడు యూపీఏ గవర్నమెంట్లో ఈ చట్టాన్ని తీసుకొచ్చి మరి ఒక ఆకలి తీర్చే అమ్మలాగా, అదేవిధంగా పేదరికానికి మరి ఫుల్ స్టాప్ పెట్టే ఉపాధి హామీ హక్కులాగా ఇది మిగిలింది అధ్యక్ష. తెలంగాణలో ఎన్ఆర్ఈజిఎస్ అమలు చూస్తే 31 గ్రామీణ జిల్లాల్లోని 565 గ్రామీణ మండలాలు.